ఎందుకు చెప్పాలి అంటే, మహాభారతం మానవ జీవితానికి ఒక మణిదర్పణం. మానవుడు నిత్య జీవితంలో అన్ని సన్నివేశాలలో తను రాజైనా, ప్రభువైనా, పురుషుడైనా, స్త్రీ అయినా, ఏ స్థాయిలో ఉన్నా ఎలా ప్రవర్తించాలి, ప్రవర్తనను బట్టి మాత్రమే ఆ వ్యక్తి గౌరవం కానీ, హోదాని బట్టి కానీ, పుట్టుకను బట్టి కానీ, విద్యను బట్టి కానీ, మరొకదాన్ని బట్టి కానీ రాదు సుమా. గౌరవం మాత్రమే కాదు, జన్మకు సార్థకత కూడా సత్ప్రవర్తన వల్ల మాత్రమే వస్తుంది. అందుకని సత్ప్రవర్తన అంటే ఏమిటి, దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆ సత్ప్రవర్తన కలిగి ఆచరించిన వాళ్ళ జీవన వైఖరి ఎలా ఉంది, సత్ప్రవర్తన జోలికి పోక స్వార్థంతో దురహంకారంతో ప్రవర్తించిన వాళ్ళ కథలు ఎలా సాగాయి, వాళ్ళు అలా ఎందుకు ప్రవర్తించారు అనే విషయాలన్నీ వ్యాసుడు బాగా ఆలోచించాడు. ఆలోచించి ఈ కథని లోకానికి చెప్పాలి. అయితే వ్యాస మహర్షికి ఒక నిష్ఠ ఉన్నది. ఏమిటి ఆ నిష్ఠ అంటే, సత్యమే చెప్పాలి తప్ప అసత్యం చెప్పకూడదు, కల్పిత కథ చెప్పకూడదు, జరిగిన కథ జరిగినట్లు చెప్పాలి. మరి జరిగిన కథ తనకు ఎలా తెలుస్తుంది? ఇతరుల కథ తనకు తెలిసే అవకాశం లేదు. అందుకని తన కుటుంబానికి సంబంధించిన తనకు మనుమళ్ళు అయ్యే పాండవుల కౌరవుల ప్రవర్తనలను పరిశీలించి వాళ్ళ కథలను లోకానికి చూపించాడు. వేదధర్మాన్ని గౌరవించి గుర్తించి అర్థం చేసుకుని వేదధర్మానికి అనుగుణంగా ప్రవర్తించిన వాళ్ళు పాండవులు. వేదధర్మాన్ని నిర్లక్ష్యం చేసి స్వార్థంతో దురహంకారంతో ప్రవర్తించిన వాళ్ళు కౌరవులు. ఈ సత్ప్రవర్తన కలిగిన పాండవులకు ఏ ఫలితం వచ్చింది, దుష్ప్రవర్తనతో ఉన్న కౌరవులకు ఏ ఫలితం వచ్చింది, ఇదిగో ఇలా ప్రవర్తించండి, ఇలా ప్రవర్తించకండి, ఇది వేదం చూపించిన మార్గం అని లోకానికి మహాభారత కథ ద్వారా, జరిగిన కథ ద్వారా తెలియజేద్దాం అనుకున్నాడు.